కత్తెరకి
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. మల్లెపూ తెలుపు. అక్కాని ఓటు
కత్తెరకే ఓటు.
గుర్తుల గుర్తుంచుకో.
కమలాయపల్లి గ్రామ సర్పంచ్ కొల్పుల భాగ్యలక్ష్మి కత్తెర గుర్తుకే. కమలాయపల్లి
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు. కత్తెర గుర్తుకే,
భాగ్యలక్ష్మి గెలిపిద్దాం.
కత్తెర గుర్తుకే. కత్తెరకేస్తే నీ సమస్యలు తీరుస్తా. నీకు ఏ అవసరం ఉన్నా నన్ను అడుగు, చేసి పెడతా. ఖచ్చితంగా గ్రామాభివృద్ధి చూస్తే తోడ్పడతా. ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా క్లియర్ చేస్తా. నేను గెలిచిననుకో విద్య కోసము, ఉపాధి కోసము, గ్రామ అభివృద్ధి కోసము పాట పాడతా. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటా. ఖచ్చితంగా కత్తెరకేసి గెలిపించాలి. మనం గెలుస్తున్నాం వంద పర్సెంట్. కత్తెరకి ఇవ్వాలి. అవలో అందరు సరే గిట్లా మొక్కిరండి. కత్తెర గుర్తు,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుగా, కత్తెర గుర్తుగా.
గుర్తులు గుర్తుంచుకో, గుర్తులు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే. కత్తెర.
కేసు అయినా భయపడలే మనం. ఖచ్చితంగా వాటర్ తెచ్చాము. దానికి ఆల్రెడీ మళ్ళీ సార్తో మాట్లాడినా పర్మనెంట్ వారం రోజులు వస్తాను, ఎలక్షన్ అయిపోయిన వస్తాడు. మనం ఖచ్చితంగా రూమ్ పెట్టిద్దాం. ఒక వెయ్యి ఎకరా వాటర్ వస్తుంది, మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. మనమే చేసినాం. టీఆర్ఎస్ పదిహేను నుండి కూడా ఒక స్కూల్ వచ్చినాయా? వచ్చినా నువ్వు ఇట్లా నోరు చెప్పు, వచ్చినా మనకు. మరి ఆ మాట చెప్పు, నిజంగా చెప్పు. నీ అబద్ధం చెప్తే అబద్ధం అను. రాలే, మనమే చేసినాం. రూమ్ పర్మనెంట్ పెడదాం, ఎప్పటికి వాటర్ వస్తాయి.
గుర్తుకే,
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు.
మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు.
మామ నేను చెప్పేది నిజం. బీట్లకు వాటర్ ఇది లారీలు పోకుంటే పైపులు తెప్పి తీపిచ్చిన, బాట క్లియర్ చేసిన, సీసీ రోడ్ పోసిన. ఆడ వాటర్ రాకుంటే మన మీద ముప్పై మంది కేసు అయినా ఎవరు భయపడకుండా వాటర్ తెచ్చినాం. పదేళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క సుక్క నీళ్ళు వచ్చినా వచ్చినా ఇప్పుడు పర్మనెంట్ ఇప్పుడు పర్మనెంట్ తూము పెట్టిద్దాము.
రాలే.
సార్తో ప్రతాపంతో మాట్లాడినా ఎంపీ గారిని చెప్దాము, ఖచ్చితంగా అది పర్మనెంట్ చేస్తా. ఆ మాట నీకు మంచి చిన్న పైపులు వేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేద్దాం అనుకున్నాం. వాళ్ళు వచ్చే ఇట్లా తెస్తే మళ్ళీ పెద్ద పైపులు తెప్పించి రోడ్ పన్న బండి పోతూ వస్తుందా అది నేను చెప్పుడు అందరు చూసారు.
యాన ఇట్రా, యాన ఇటు రా, ఈడికి రా.
మన బీట్లకే నువ్వు పోయినా వచ్చినావు, ఆ పైపులు వేసి నేను మత్తు చెప్తారు. ఇవాళ మాయమాట చెప్పి అవతల పడతారు. ఏమో మా అసలు మాయమాట చెప్పి మోసం మాట చెప్పి ఇవి అవి అని చెప్తారు. నాకు నాకు ఓటేస్తున్నావు, నేను గెలుస్తున్నా.
ఇగో చెప్పిన అంతనా.
గుర్తుకే కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
దగ్గర వదిలే
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
మన ఓటు, మన ఓటు, మన ఓటు,
బాకీ పక్కన.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు, మన ఓటు. భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకే. కమలాపల్లి గ్రామ సర్పంచ్ గా కొల్పుల భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకే. కమలాపల్లి గ్రామ సర్పంచ్ కొల్పుల భాగ్య యాదగిరి గారి కత్తెర గుర్తుకే. కమలాపల్లి గ్రామ సర్పంచ్ గా కొల్పుల భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకే.
కత్తెర కత్తెర గుర్తుకే.
కమలాపల్లి అక్క నీ ఓటు, చెల్లె నీ ఓటు, మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు.
ఈరోజు మనం సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం కమలాయపల్లి గ్రామంలో ఉన్నాం. మరి కమలాయపల్లి గ్రామ సర్పంచ్గా కొల్పుల భాగ్య లక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకే మనోడు వేయాలంటే చెప్పేసి ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్స్ ఉన్న వారిని వేడుకోవడం జరుగుతుంది. మరి వేడుకున్న నేపథ్యంలో గ్రామస్తులు మరి ఇక్కడ అనేక మంది గ్రామస్తులు ఉన్నారు. మరి పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మరి ఉన్న నేపథ్యంలో మరి ఆ యొక్క సర్పంచ్ భాగ్యలక్ష్మి గారు గ్రామానికి ఎలాంటి హామీలు ఇవ్వడం జరిగింది, మరి ఆ గెలిస్తే ఏం చేయబోతున్నారు, మరి ఏం చేస్తారు, మరి ఇక్కడ ప్రజలు ఉన్నారు, ప్రజల ప్రజల్ని అడిగి తెలుసుకుందాం. మరి వాళ్ళు ఏం చేయబోతున్నారు గెలిచిన తర్వాత అని చెప్పేసి ఏమనుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం.
మన సిద్దిపేట జిల్లా కమలాయపల్లి గ్రామంలో కత్తెర గుర్తుతో కొలుపుల భాగ్యలక్ష్మి యాదగిరి గారు ముందొచ్చి ఈ గ్రామానికి సదా మీ సేవలో ఉంటూ గ్రామాభివృద్ధి కార్యక్రమాన్ని చేపడతాం. వీధి లైట్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ప్రతి ఒక్క లోటు లేకుండా, ఏ లోటు లేకుండా మన గ్రామాన్ని తీర్చిదిద్దామని కొల్పుల భాగ్యలక్ష్మి యాదగిరి గారు కత్తెర గుర్తు వచ్చారు. దీనికి మేము యువతరం కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కరూ రైతాంగం నుంచి కూడా అందరం కృషితో ముందుకొచ్చి వాళ్ళు కత్తెర గుర్తుతోటి గెలిపించుకొని ముందంజగా ఉండాలని మేమందరం వేడుకుంటున్నాం.
పంట పొలాలు ఎండిపోయే సమయానికి కొల్పుల యాదగిరి భాగ్యలక్ష్మి గారు కొం కొండలరెడ్డి గారితో మాట్లాడి ఎనిమిది వందల ఎకరాలకి వాటర్ తీసుకొచ్చిండు. ముందు ముందు ఎన్నో చేస్తా అనేసి రైతులకు హామీ ఇచ్చిండు. కత్తెర గుర్తుకు ఓటేసి కొలుపుల యాదగిరి భాగ్యలక్ష్మి గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాం.
ఆధ్వర్యంతో కట్ట కాలువ పోయించిండు. మాకు నీళ్లు కావాలంటే కూడా తీసుకొచ్చి ఇచ్చిండు ఎండిపోయే పొలాలకు. భాగ్యలక్ష్మి యాదగిరి గారిని గెలిపించుకుందామని మా అందరి ఊరోళ్ళది ఉద్దేశం.
కమలాయపల్లి గ్రామ ప్రజలం తెలియజేస్తున్నా, మాకు ఇల్లు లేదు. పది సంవత్సరాల నుంచి మేము ఇల్లు కావాలని పోరాడినా ఎవరు ఇల్లు పెట్టలేదు. భాగ్యలక్ష్మి యాదగిరి గారు ముందుకొచ్చి నీకు ఇల్లు పెట్టిస్తాను ముందు ముందుకొచ్చి ఇల్లు పెట్టించిర్రు. ఇంకెన్నో పనులు చేస్తారని మేము కోరుకుంటూ ఆయనను గెలిపిస్తామని ముందుకొచ్చినాం.
ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికల్లో కమలాపల్లి గ్రామ సర్పంచి కొల్పుల యాదగిరి భాగ్యలక్ష్మి గార్ల నాయకత్వాన్ని గ్రామ ప్రజలందరూ కూడా ఎంచుకుంటారు. ఎందుకంటే గతంలో ఒక నీతి, ఆయన నీతి నిజాయి నిజాయితీ గల వ్యక్తి. గతంలో ఎండిపోయిన పొలాలకు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఆశీస్సులు, ఎంపీ గారి యొక్క ఆశీస్సులతోటి వారిని తీసుకొచ్చి ఎండిపోయిన పొలాలకు కూడా నీళ్లు తీసుకురావడం కట్టదే కట్టదైపోయింది. ఆయన ఒక మూడున్నర నుంచి నాలుగు లక్షలు పెట్టిన వరకు బిల్లులు కూడా రాలే, అదొక వర్క్ చేయించిండు. ఒక నీతి నిజాయితీ గల వ్యక్తికి, ఒక న్యాయం ధర్మం గల వ్యక్తికి ఓటేస్తే మన కమలాయపల్లి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని గ్రామ ప్రజలందరూ కోరుకుంటారు. కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుకుంటారు. అందుకోసం గ్రామ ప్రజలంతా, రైతాంగాలు, బీడీ కార్మికులు, సోదరు వాళ్ళందరూ కూడా కత్తెర గుర్తుకు ఒక నీతి నిజాయితీ గల వ్యక్తి ఓటేసి భాగ్యలక్ష్మి యాదగిరి గారిని నాయకత్వాన్ని కూడా పెంచుకున్నారు. రాబోయే రోజులలో కూడా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరిన్ని అభివృద్ధి పనులు చేసి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది దాన్ని ఆసరాగా చేసుకొని అభివృద్ధి పదములో గ్రామాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారితో కొమ్మూరి ప్రతాప్ గారి ఆశీస్సుతో మన గ్రామానికి తాడూరు రోడ్డు నుండి కమలాయపల్లి వరకు ఆరు కోట్ల యాభై లక్షలతోటి తారు రోడ్డును తీసుకురావడం రావడం ఇంకా కంప్లీట్ కాలే, టెండర్లో ఉన్నది. అది కొద్ది ఒక సిక్స్ మంత్లో అది కూడా స్టార్ట్ అవుతుందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కొల్పుల భాగ్యలక్ష్మి యాదగిరి గారిని అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు ఓటేసి నాతో పాటుగా ఒక నీతి నిజాయితీ గల వ్యక్తిని ఓటేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకే, కొలుపుల భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకే. ఒక మచ్చలేని నాయకుడు, ఒక నీతి నిజ నీతి నీతి నిజాయితీ గల నాయకుడు. అందుకోసము గ్రామ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయలుదేరి కత్తెర గుర్తుకు ఓటేసి యాదగిరి నాయకత్వాన్ని ఎంచుకొని ఈరోజు గ్రామ ప్రజలంతా గ్రామ సర్పంచ్గా చూడాలని కోరుకుంటారు. జై యాదగిరి, జై భాగ్యలక్ష్మి, కత్తెర గుర్తుకే మన ఓటు.
ఈరోజు మన కంలాయపల్లి గ్రామంలో కొలుపుల భాగ్యలక్ష్మి యాదగిరి గారు సర్పంచ్ అభ్యర్థిగా అధికార పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్గా మన ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ప్రజలందరూ సహకరిస్తే రేపు పొద్దున మనకు అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకుల నుంచి కానీ, లీడర్ల నుంచి కానీ, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల వరకు మనం పోయి మన గ్రామానికి కావాల్సినటువంటి అభివృద్ధి పనులు సాధించుకోవడానికి మన వీలుగా ఉంటుంది. ఇప్పుడే కాకుండా ఈ రోజే మనం ఎలక్షన్ల కోసమే కాకుండా కొలుపుల భాగ్యలక్ష్మి యాదగిరి గారు గత ఐదు ఐదు పది సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులతోటి, లీడర్లతోటి, నాయకులతోటి, ఎంపీ, మినిస్టర్ల వరకు కూడా మనం వెళ్ళినాం. మనకు దేవాదాయ ప్రాజెక్టు నుంచి వచ్చినటువంటి కాలువల వాటర్ లేకుంటే రంగనాయక సాగర్ నుంచి ఏఈ గారితో, డిఈ గారితో మాట్లాడి మనకు ఇక్కడికి మినిస్టర్ తీసుకొచ్చి, ఎంపీలను తీసుకొచ్చి కూడా వాటర్ తీసుకొచ్చినాము. అలాగే మన విలేజ్కి మినిస్టర్ సీతక్కను కూడా ఇక్కడికి రప్పించినాము. మనము తాడు రోడ్ నుంచి తాడూరు నుంచి కమలాయపల్లి వరకు డబల్ రోడ్ శాంక్షన్ చేయించుకున్నాము. ఆ దేవాదాయ ప్రాజెక్టు ఏదైతే కాలువ ఉన్నదో మనకు పర్మనెంట్ సొల్యూషన్ కింద మనము తూము కూడా తెప్పించుకున్న ప్రయత్నం చేస్తున్నాము. అలాగే రేపు కాబోయేటువంటి మన సర్పంచ్ గారు ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే ప్రజలందరూ ఆశీస్సులు, రైతుల ఆశీస్సులు ఉన్నాయి. గత నెల కింద జరిగినటువంటి కార్యక్రమంలో మన కంలాయపల్లి గ్రామానికి ఉన్నటువంటి బీటు బీటుకు రోడ్డు లేకుంటే ప్రజలందరూ ఒకటై యాదగిరి గారికి బాధ్యత అప్పచెప్తే తన సొంత పైసలతోటి బీటుకు రోడ్డు వేయించడం జరిగింది. కాలువకు ఇంతకు మట్టి పోయించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి పేదలందరికీ, పేద ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హులో వాళ్ళని ఎంచుకొని ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎవరి దగ్గర కూడా ఒక వన్ పిఎం పైసా కూడా తీసుకోకుండా అధికారుల సహకారంతో మనం ముందుకు పోవడం జరిగింది. రేపు పొద్దున కూడా శాశ్వత బీటీ కోసం పరిష్కారం కోసం మన కొలుపుల భాగ్యలక్ష్మి యాదగిరి గారు మాట ఇవ్వడం జరిగింది. మనకు రంగనాయక సార్ నుండి దేవాదుల కాలువకు కూడా మనకు శాశ్వత గేటు పరిష్కారం కోసం మనకు వారు మాట ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలు రేపు పొద్దున ఎవరైతే అధికార పార్టీలో ఉన్నటువంటి క్యాండిడేట్లకైతే మనకు డెవలప్మెంట్ జరిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంటాయి. ప్రజలను కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే అధికారులు కానీ, మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ ఎవరైతే అధికార పార్టీలో ఉంటారో వాళ్ళకే మనకు రేపు పొద్దున పోయడానికి అపాయింట్మెంట్ కానీ దొరకడానికి మనకు పది రూపాయలు సహకరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దానికోసం మనం అందరం కూడా కొలుపుల భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి క్యాండిడేట్ను మనం బలపరిచి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని మనం చేసుకుంటున్నాం.
గతంలో చాలా అభివృద్ధి పనులు చేసినాం. వెయ్యి ఎకరాలకు నీరు లేకుంటే నీరు అందించినాం. రోడ్డు వీటికు రోడ్డు లేకుంటే పైప్ లైన్ వేసి రోడ్డు వేయించినాం. ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేపి చేస్తాము.
ఇంకా ముందు.
వీధి లైట్లు వేపిస్తాము. మురికి మా కాలనీలో డ్రైనేజీ వాటర్ వాటర్ వేయిస్తాము. అన్ని వా వా- నీటి కొరత లేకుండా అన్నిటికీ సప్లై మంచిగా చేస్తాము.
తెలియజేస్తున్నాను.
ఇవన్నీ పనులు మంచి అభివృద్ధి చే- చేస్తామని భారీ మెజార్టీతో గెలిపేయాలని కోరుకుంటున్నాను.
పల్లి గ్రామ ప్రజలకు తెలియదనగా కొల్పుల భాగ్యలక్ష్మి యాదగిరి గారి కత్తెర గుర్తు ఓటేసి గెలిపించిన తర్వాత మేము చేయాల్సిన పనులు చేసేటి.
పోతున్నావా?
గతంలో పది సంవత్సరాలు అధికారంలో లేకున్నా రంగనాయక సార్ నుంచి ఒక వన్ సుక్క కూడా వాటర్ మా కమలాపల్లికి రాకుండే అప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఒక ముప్పై మందిపై కేసు పెట్టిరు. అయినా భయపడకుండా కాల్వను తెంపి ప్రతాపన్న ఆధ్వర్యంలో ప్రతాపన్న కోరిక మేరకు ఎంపీ గారు వచ్చిర్రు, కొండన్న వచ్చిండు, కమలాకర్ ఎంపీటీసీ గారు వచ్చిర్రు. వచ్చి లేబడి ఒక వెయ్యి ఎకరాలకు వాటర్ అందించినాం. ఇవి కూడా దాన్ని సార్ను కోరుకున్న మంత్రి గారు చెప్పినా ప్రతాపన్న చెప్పినా దానికి పర్మనెంట్ సొల్యూషన్ మాకు వాటర్ ఎంత ఒక గజం దూరంలో రంగనాయకర్ సాగర్ ఉంటుంది, తపస్పల్లి కాలువ ఉంటుంది. ఆ కాలువకు వాటర్ ఇచ్చడానికి ఒక పదేళ్ళ నిరీక్షణ మాకు. అక్కడ వాటర్ పోతుంటే ఇక్కడ వాటర్ ఇవ్వడు. దాని విషయంలో మంత్రి ఉత్తమ్ దగ్గర పోయినాము, ఖచ్చితంగా హామీ ఇచ్చిండు. దాన్ని పర్మనెంట్ కాలువ పెట్టి ఇక్కడ నుండి ఒక పది ఊర్లకు వాటర్ అందియాలని మా కోరిక. మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము చేస్తాము. మంత్రులు ఉన్నారు మాకు, మనదే ప్రభుత్వం ఉంది. ఎవరు గెలిపించినా మళ్ళీ వాళ్ళు ఈ ప్రభుత్వంగా రావాలి, లేకపోతే రాకుంటే గ్రామాభివృద్ధి జరగదు. ఊర్లో డ్రైనేజ్ సమస్య బాగుంది. మెయిన్ మెయిన్ ఏంటంటే ఓ రోడ్డు సైడ్కు డ్రైనేజ్ లేదు. అది ఓపెన్ డ్రైనేజ్ ఒక మినిమం ఒక గజంతో ఉండాలి. గల్లీలలో ప్రతి గల్లీకి అండర్ డ్రైనేజ్ నిర్మిస్తా, ఖచ్చితంగా గవర్నమెంట్ పనులు తెస్తా. ప్రతి ప్రతి గుడికి ఏ గుడికైనా సీసీ రోడ్లు, వీధి లైట్లు, మురికాళ్ళ నిర్మూలన ఖచ్చితంగా చేపడతా. నేను మొన్నగా మొన్న జరిగింది బీటికి పోదామంటే లారీలకు తవ్వలేదు. ఒక నలభై ఒక యాభై అరవై వేలు పెట్టి సొంత డబ్బులు పెట్టి రోడ్ వేయించిన. మస్తుగా మాట్లాడతారు, చెప్పేటోడు చేయడు, చే చేయనోడు చెప్తాడు. నేను అన్నీ చేసిన, జనం కూడా ఎరికే నేను చేసిన పనులు నేను గొప్ప చెప్పుకుంటలేను. ఖచ్చితంగా జనానికి ఎరక నేనే చేపించిన. ఒక ఏది రంగనాయక కాలువ రేగిపోయింది ఒక నాలుగైదు లక్షల వరకు ఎవ్వరు ఏమిచ్చలే. మన అన్న కొండన్న, ప్రతాప్ అన్న, కమలాకరణ అప్పుడు మా వాస్తవానికి ప్రభుత్వం లేదు, లేకున్నా అన్నం తీసుకొచ్చి అన్న మా పరిస్థితికి ఇది, రైతులు అరిగోసపడుతున్నారు. మినిమం ఒక వంద ఎకరాల పొలాలు కొట్టుకపోయి తెగిపోయి దానికి అన్న అనగానే సహకరించి మా ప్రతాప్ అన్న ఆధ్వర్యంలో మా జడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు మాకు ముందుండి కమలాకర్ గారు, కొండన్న గారు వచ్చి ఒక వన్ ఎన్పి ఇంతవరకు కూడా దాని మీద బిల్లు రాలే, కట్ట ఓపించారు. జనాలు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పటికి కూడా జనాలు నా పక్షాన అన్నారు. నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నా. నా కత్తెర గుర్తుకు భాగ్యలక్ష్మి గారి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే ఇక ముందు ఎన్నో అభివృద్ధి పనులు చేపడతా. చే భాగ్య గారు చేపడతారు. ఖచ్చితంగా నేను ఆమెకు సపోర్ట్ ఉండి పని చేపిస్తా. విలేజ్లో ప్రతి ఒక్కరికి ఎరక నేను కరప్షన్ లేని మనిషిని, ముక్కుసూటి మనిషిని, ఎవరినైనా ఎదిరిస్తా, ఎవరికి భయపడా, న్యాయం వైపే ఉంటా. అన్యాయం చేద్దామంటే నువ్వు సహించను. నేను ఖచ్చితంగా అభివృద్ధికే పాటుపడతా. జనాలు మమ్మల్ని కోరుకొని భాగ్యలక్ష్మి గారికి ఓటేసి మమ్మల్ని అధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాం. జై కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.